Chotu చూడండి, పాపం ఇలా పడుకుని ఉన్నాడు సైలెంట్గా. ఏంటా అనుకుంటున్నారా? ఎప్పుడు ఏదో కల్లరి అల్లరి ఆట ఆడే చోటు ఇప్పుడు సైలెంట్ ఉన్నాడంటే పాపం దానికి బైక్ తగిలించుకొని వెళ్ళినారండి. కొద్దిగా తోక దగ్గర అయితే కొద్దిగా గాయమైంది. అది కొద్దిగా అయితే ఓకే పర్లేదు, కాకపోతే పాపము కాలుకి ఎక్కువ తగిలినట్లుంది, క్రాస్ పెడుతుంది కాలు, పెయిన్ ఎక్కువ ఉందేమో అలా ఊరికే ఉండిపోయింది అనమాట. పడుకునింది అది, అంటే పడుకుందంటే నిద్రపోలేదు, ఊరికే అలా ఉండిపోయింది పెయిన్ వల్లనేమో. పెట్స్ ఎవరైనా కానీ పెంచుకునే వాళ్ళు కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. ఆ బైక్స్ అవి ఇల్లు ముందర వస్తుంటాయి కదా, కొద్దిగా స్లోగా అయినా వెళ్ళరన్నమాట. గల్లీల్లో ఎంత ఫాస్ట్గా వెళ్తాయో వాటికి ఏం తెలుస్తుంది, అవి వచ్చేస్తాయి అన్నమాట. అందుకు మనమే మనం జాగ్రత్తగా పెట్టుకోవాలి వాటిని. సడన్గా వెళ్ళిపోయిందన్నమాట బైక్ దగ్గరికి. ఇంకా మనం కూడా ఏం చెప్పలేం కదండి. కట్టు అయితే కట్టినామన్నమాట కాలుకి. అది షూట్ చేసేకి అవ్వలేదు మేము కాలు కట్టేకి, అది మనకి అది పెయిన్కి మనం కట్టేయకపోతే కొరికేకి వస్తుంది అనమాట. అందుకు ఆ షూట్ చేసి కుదరలేదు. మేము ఇద్దరు ముగ్గురు కలిసి కట్టినాం దానికి కట్టు. మళ్ళీ డాక్టర్కి ఫోన్ చేస్తే డాక్టర్ వచ్చేసి 2 ఇంజెక్షన్స్ చేశారు. చేసిన తర్వాత కొద్దిగా యాక్టివ్ అయింది, ఒక 2 అవర్స్ పట్టిందనమాట. అప్పటి వరకు ఏం తినలేదు, అది తాగలేదు.
I don't have an electric so let's go see the
ఇప్పుడు కొద్దిగా పెయిన్ తగ్గినట్టుంది injections వేశాక. దాని ఫుడ్ box అదే ఆ చేత్తోనే అట్లా తోస్తాందన్నమాట.
Then I have never got
ఇంక నేనైతే అది క్యాప్ తీస్తే, ముందైతే తీయంగానే క్యాప్ అలా పాపం చేత్తోనే తీసివేసుకునేది, తినేది అది.
Bro, why is my neck so thick?
ముందు వీడియోస్లో చూసే ఉంటారు మీరు.
Damn, can you just use Look at that.
కాకపోతే పాపం అండి, ఇప్పుడు ఎంత పెయిన్ ఉందో ఏమో పాపం దానికి.
I want to spank it, but it's hot.
పెట్స్ని పెంచుకునే వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండండి.
Just with some normal sugar and ginger. Now let's see how it tastes.
వాటికి ఏం అంత ప్రేమగా పెంచుకుని ఉంటాం కదా, ఏమన్నా అయితే మనకే కదా ఎక్కువ బాధ అనిపించేది.
Damn, bro, it's not bad.
ఆ పెయిన్ చూడలేము, అవి చెప్పుకోలేవు. పాపం ఎంత పెయిన్ ఉందో ఏమో. కొద్దిగా యాక్టివ్ అయిందండి ఇంజెక్షన్స్ చేశాక. పాపం injections 2 injections వేసేటప్పుడు అయితే ఇంక కట్టు కట్టేకి మాకు ఇవ్వలేదు.
But as a child, he knew
అది ఇంజెక్షన్స్ ఎలా వేస్తారో ఏమో, ఎలా వేయించుకుంటుందో అనుకుని అది షూట్ చేద్దామనేటప్పటికి డాక్టర్ వచ్చేపాటికి కరెక్ట్గా నేను ఇంట్లో లేనన్నమాట, ఇంట్లో వాళ్ళే ఉన్నారు.
to such a kind of ice cream.
ఇంకా వాళ్ళు చేయలేకపోయినారు వీడియో. కొద్దిగా యాక్టివ్ అయిందనమాట ఇది నైట్కి కొద్దిగా ఆడుతూ ఉంది అప్పుడే. ఇంకా అయితే కంప్లీట్గా ఇది తగ్గలేదు, కొద్దిగా అట్లా. చూడండి కుంటు.